Hi friends, this is Sai Shriya botique from Tanuku. ఇవి సెమీ చందేరి శారీస్ అండి. ఇందులో ఫుల్గా కలంకారీ డిజైన్తో వచ్చాయి. ప్లస్ షిబోరి బార్డర్ వచ్చేసింది. Shibori border, contrast shibori border వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు పార్ట్ వచ్చి ఇలాగ మొత్తం షిబోరి డైయింగ్తో వచ్చేస్తుంది. చాలా మెత్తగా బాగుంటాయండి శారీస్. ఇందులో కలర్స్ వచ్చి ఇది పింక్కి స్కై బ్లూ కలర్ బార్డర్, ఇది పిస్తా గ్రీన్కి pink colour border, same contrast blouse వస్తుంది. ఇది గ్రే కలర్కి లైట్ ఎల్లో కలర్ బార్డర్. అన్నిటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఉన్నాయండి శారీస్. మనకి ఇప్పుడు 1000 రూపాయలు పడతాయి, 1000 రూపీస్ పడతాయి. ఈ 3 కలర్స్ ఉన్నాయండి శారీస్ ఇవి. ఇంకో మోడల్ వచ్చి చెన్నూరి సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా ఫుల్ కలంకారీలో వస్తాయి. ఫుల్ కలంకారీ డిజైన్ తోటి వస్తున్నాయి. చెన్నూరి సిల్క్ అండి ఇవి. చాలా బాగుంటాయండి ఇవి, మెత్తగా చాలా చాలా స్మూత్గా ఉంటాయి క్లాత్ కూడా మనకి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చి శారీ. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ కలంకారీ అయితే వస్తుంది డిజైన్. ఫుల్ వాషబుల్ శారీస్ అండి ఇవి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్. ఇందులో కలర్స్ 4 కలర్స్ ఉన్నాయండి. గ్రే కలరు, గ్రే కలర్కి బ్లౌజ్ ఇలా వస్తుంది. పింక్ కలర్, సేమ్ బ్లౌజులు అన్నీ కూడా ఇలా వైట్ మీద డాట్స్ ఇచ్చేస్తారండి. ఏ కలర్ అయితే ఆ కలర్ డాట్స్ వస్తాయి. ఇది మంచి డిసెంబర్ వైలెట్ కలర్ అండి. December flower violet colour. దీంట్లో 4